వరకట్నాల గురించి ఈ విధంగా రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పారు. కన్నీయను పెండ్లియాడునో కన్న తండ్రి అర్పణము చేయు శుల్కమును శుల్క రూపాప్సరసను పెండ్లియాడునో అకట ఈ పెండ్లి కొడుకు అడుగరే ఒకరైన ఈ ఆర్యసుతులా. ఇంతమంది మహానుభావులు ఉన్నారు, వీడు పెళ్లి కూతుర్ని పెళ్ళాడతాడా, పెళ్లి కూతురు దగ్గర తండ్రి ఇచ్చేటువంటి డబ్బుల్ని పెళ్ళాడతాడా? ఏ విషయం కూడా ఎవరు కనుక్కోరేంటి? ఈ విధంగా వరకట్నాల బారిన పడి అనేక మంది స్త్రీలు, స్త్రీల యొక్క తల్లిదండ్రులు అప్పుల పాలై మరణించడం మంచిదా అని చెప్పి ఎప్పుడో 1914లో రాయప్రోలు సుబ్బారావు గారు ఈ విధంగా ఈ పద్యాన్ని మనకి తెలియజేశారు. కాబట్టి కట్నాల గురించినటువంటి విషయాన్ని ఆయన ఆనాడే ప్రస్తావించి సామాజికమైనటువంటి స్పృహ కలిగిన వాడు ఎవడైనా పెళ్లి కూతుర్ని పెళ్ళాడాలే కానీ పెళ్లి కూతురు దానాన్ని పెళ్ళాడరు కదా అని చెప్పారు. కట్నం ఇష్టమైతే పెళ్లి కూతురు ఇష్టం అవుతుంది, పెళ్లి కూతురు ఇష్టమైతే కష్టం ఇష్టం కాదు. వీటితో కాపురం చేసేది డబ్బా లేకపోతే పెళ్లి కూతురా అనేటువంటి విషయాన్ని ఆయన ఆనాడు మనకి తెలియజేశారు.